నేను పొయ్యి ఆన్ చేయకుండా కొడతాను, పొయ్యి ఆన్ చేయకుండా కొడతాను.
有人，
happy friendship day అలా. మన సో హాయ్ అండి, welcome back to our channel Darling Jamal 143 YouTube ఛానల్కి స్వాగతం. సో చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో చేయబోతున్నాను. అంటే తిరుపతి ట్రైన్ ట్రిప్ చేసాం కదా, దాని తర్వాత దగ్గర దగ్గర 1 మంత్ అయితే అవుతుంది. సో ఈ రోజు అయితే లాంగ్ వీడియో చేయబోతున్నాను. అదేంటో కాదు, మీరు ఆల్రెడీ తమ్ములైన చూసే ఉంటారు. సో నేనైతే చికెన్ పకోడా చేయబోతున్నాను. సో ఫస్ట్ టైం అది ఎలా వచ్చిందో ఎలా వస్తుందో కూడా తెలియదు. ఓకే, చికెన్ పకోడా ఎలా చేస్తారు ఏంటి అనేది నా style lo ఎలా చేస్తారని కూడా ఇప్పుడు చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫుల్ మెయిన్ చెప్పాలంటే ఫన్ ఉండబోతుంది. సో ఫస్ట్ టైం కాబట్టి అంటే చూసాను యూట్యూబ్లో ఎలా చేయాలి ఏంటి అని. సో ఇప్పుడు ఆ యూట్యూబ్ ప్రకారం దగ్గర దగ్గర 3 డేస్ నుంచి నేను వీడియో చేసేదానికి యూట్యూబ్లో 3 సార్లు చూసినాను నేను ఆ వీడియోని, 3 సార్లు చూసినాను నేను ఆ వీడియోని.
ఏదో తేడాగా ఉందేంటి?
అందుకే ఇప్పుడైతే చేయబోతున్నాను అనమాట. ఓకేనా, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఓకే, ఇప్పుడు మనం పకోడాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కలుపుకుందాం. ఓకేనా, ఓకే పదండి. హలో అండి అందరికీ, ఇప్పుడైతే మనం చికెన్ పకోడా అయితే రెడీ చేయబోతున్నాం. చూడండి, చికెన్ కేజీ చికెన్లో అర్ధ కేజీ కదా మా పులుసు, ఒక అర్ధ కేజీ పులుసు, ఒక అర్ధ కేజీ పకోడా అనమాట. నేనేం చేస్తానా, ఇది చివరికి వచ్చేసరికి చికెన్ పకోడా అవుతుందో చికెన్ ఫ్రై అవుతుందో మీరే చూడండి ఎండ్ వరకు. ఓకే, ఫస్ట్ చికెన్ తీసుకున్నాం,
ఉప్పు
దాని తర్వాత ఉప్పు
కూర
చూడు.
వెయ్యి
సో నేనైతే సాల్ట్ అయితే తీసుకున్నాను అనమాట.
ఇంకొకరు వెయ్యి.
సో ఫస్ట్ ఉప్పు, పసుపు పసుపు నువ్వు చెప్పకాక మా మళ్ళీ నువ్వు చెప్పినావు అనుకుంటున్నావు, చెప్పకాక మా మళ్ళీ నువ్వు చెప్పినావు అనుకుంటున్నావు.
పసుపు.
మ్యూజిక్.
చిటికెడు పసుపు వేసినాం. దాని తర్వాత కార్న్ఫ్లవర్ వేద్దామా. సో చూడండి, కార్న్ఫ్లవర్ ఇది ఎటువంటి ఫేక్ ప్రమోషన్ కాదు.
సరిపోతుంది.
దీంతో అంతా సో ఇప్పుడు ఇవి చూడండి, ఇవన్నీ మిక్స్ చేసుకుందాం.
కలుపురా.
ఓకే, ఇప్పుడు చికెన్ మసాలా ప్యాకెట్ అంతే చాలా.
గరం మసాలా.
గరం మసాలా చాలా వచ్చేసి ధనియాల పొడి, కర్డ్ అంటే పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓకేనా? దాని తర్వాత కారం చూడు. సో ఓకే, లాస్ట్లో నిమ్మకాయ పిండుకుందాం. ఓకే, నిమ్మకాయ, లాస్ట్లో ఫుడ్ కలర్. ఓకే, చూసారు కదా. సో ఇదంతా ఇప్పుడు మిక్స్ చేద్దాం. సరిపోయింది. అంతే కదా. సో చూడండి, సో మొత్తానికి అయితే మిక్స్ చేసేసాం. సో దీన్ని మూత వేసేద్దాం. మూత వేసేసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఓకేనా? తర్వాత చూద్దాం. Okay, bye.
1 hour later.
So ఇంకా వచ్చేసి ఇంకా మనం పాత్ర తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఓకేనా? పొయ్యి మీద పెట్టేసి మంట పెట్టేద్దాం. నేను పొయ్యి ఆన్ చేయకుండా కొడతాను, పొయ్యి ఆన్ చేయకుండా కొడతాను. సో ఓకేనా? ఇది ఏంది మా డ్యాన్స్ చేస్తుంది దీనిపైన, ఇది ఏంది మా డ్యాన్స్ చేస్తుంది దీనిపైన. ఓకే, ఇప్పుడు ఆయిల్ అవుతుంది. ఇప్పుడు ఆయిల్ పోద్దాం. వచ్చేసి చికెన్ ఇప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసాం, ఇదిగోండి. ఓకేనా? ఇప్పుడు ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేద్దాం. సో అదే అనమాట మ్యాటర్. ఓకేనా? ఇప్పుడు మనం దానిలో కాల్చేది అందుకు తీద్దాం. సో ఇప్పుడు వీడియో సెల్ఫీ స్టిక్కి కనెక్ట్ చేసేద్దాం. Okay, bye. So ఇప్పుడైతే ఇంకా మనము ఇంకా ఆయిల్ అయితే వేడెక్కేసింది అనమాట. ఓకేనా? చూడండి, ఇదిగోండి మన చికెన్ పకోడాకి రెడీ చేసాం. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కేసింది. సో కలుపుకొని ఇంకేసేద్దాం. సో ఫస్ట్ ముక్క వేస్తున్నాం. సో ఓకేనా?
సో పుల్ల తీసుకొని కలబెడుతున్నాం అనమాట. సో ఫస్ట్ టైం అయితే చేయబోతున్నా, ఇది ఎలా వస్తుందో తెలీదు. మా అమ్మ మీదనే ఫస్ట్ ప్రయోగం తినేదానికి. ఇది రాలే, ఇది రాలే, ఇది రాలే, ఇది
అయిపోయి.
పట్టుకో, ఇది పట్టుకో.
సో కలర్ వేసాం కాబట్టి భలే ఎర్రగా వచ్చింది చూడండి. సో ఇది కాలే తల్లికి మనం ఒక చిన్న మాట చెప్తాను వినండి, ఓకేనా? అదేంటో లేదు, పేపర్లు తెస్తా వెయిట్. సో ఈరోజు ఫ్రెండ్షిప్ డే అనమాట. ఇది నేను ఆదివారం షూట్ చేస్తున్నాను. సో సోమవారం అయితే మన వీడియో అయితే రేపైతే వస్తుంది అనమాట, ఓకేనా? సో ఫ్రెండ్షిప్ డే కాబట్టి సో ఈరోజు ఫ్రెండ్స్కి ఒక మంచి, ఒక ఏమంటారు దాన్ని, ఒక మంచి మాట చెప్పబోతున్నాను అనమాట, ఓకేనా? సో అదేంటో ఉందని చెప్తాను, వెయిట్ అండ్ సీ. నేను అన్నీ రాసుకున్నాను ముందే, చెప్తాను చూడండి. స్నేహం అంటే ఒక్కరోజు మాట్లాడకపోయినా ఏదో కోల్పోయాను అనుకునేలా ఉండాలి అంతే తప్ప. ఏం పోయింది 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 పోయింది.
చదువుకోండి ఫస్ట్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఓకే, లాస్ట్ పైన ఒకటి చెప్తా వినండి. కాలాక్షేపం ఛీ, కాలాక్షేపం ఛీ.
అరే ఏంట్రా ఇది?
కాలక్షేపం కోసం చేసే కొన్ని వేల స్నేహాల కన్నా నీ కోసం ఆరాటపడే ఒక మంచి మనసున్న స్నేహం ఒక్కటైనా చాలు చాలు.
మీరు మీరు నుంచి మన స్నేహ గీతం ఏరా ఏరాల్లోకి
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అలా.
మారే మోమాటాలే లేని.
మన చికెన్ అయితే అయిపోయింది, సో చూపిస్తాం కదా కాదండి. సో చూడండి గైస్, ఈ మాత్రం అయితే ఎర్రగైతే వచ్చేసాయి అనమాట మన చికెన్ పకోడా. చూడండి, ఇలా చూపించాను కదా, చూడండి ఇంత ఎర్రగా వస్తుంది. చూడు, ఈ మాత్రం వచ్చేసే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు దీంట్లోని మనం ఇప్పుడు అయిపోయినాయి. ముందుగా నేను రెడీ చేసి పెట్టాను చూడండి, గిన్నెలో పేపర్లు వేసేసి ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసేసుకుందాం.
సో ఫస్ట్ టైం అయినా నేను చాలా బాగా వేస్తున్నాను అనమాట. అదే చికెన్ పకోడా, అదే చికెన్ పకోడా. మా అమ్మ పెద్ద పెద్ద ముక్కలు అయితే రెడీ చేసింది, చిన్నవి ఏమంటే. అండ్ ఇవి కూడా అయిపోయినాయి అనమాట చూడండి. ఇలా బ్లాక్గా వచ్చినాయి అంటే సో సూపర్ అంటే సూపర్ ఉంటుంది పకోడా.
పర్మిషన్ అడుగుతాయి సన్న లంజలు కదా కాపాడు.
సో చూసేయండి, మన చికెన్ అయితే అయిపోయింది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. ఇప్పుడు టేస్ట్ విషయానికి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. సో హాయ్ అండి. సో ఇప్పటికైతే మన చికెన్ పకోడా అయితే అయిపోయింది అనమాట. సో చాలా కష్టపడిపోయాను అనమాట చికెన్ పకోడా, చాలా కష్టపడిపోయాను అనమాట చికెన్ పకోడా వేసరికి. చూడండి మన చికెన్ పకోడా. ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం, ఓకేనా? సో నిమ్మకాయ తీసుకుందాం చూడండి. సో చెప్పాలంటే నేను నిమ్మకాయ చల్లుకోను అనమాట. సో వీడియో కోసం అయితే నిమ్మకాయ వేస్తున్నాను. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
లోపలికి పోతురా, ఫ్యాన్ పెడతా. కొంచెంసేపు రోజు ఉండు, ఇప్పుడు తుడుచుకో ఇచ్చా. ఇట్లా ఇడిగిన ఫ్యాన్ కిందికి.
సూపర్ అయితే సూపర్ ఉందన్నమాట. సో ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత బాగా చేస్తానని. అదనమాట మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా చేశాను ఏంటి అనేది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకేం వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? సూపర్ అంటే సూపర్ వచ్చింది. Thank you for watching.